వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా 22 డిసెంబర్ 2024వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం జీవనోపాధి, బతుకు తెరువు. 3 నిలువు శ్లేష్మం, తెమడ. 4 నిలువు పైకి సిద్ధం, తయారు, కింది నుంచి పైకి రాయాలి. 2 నిలువు చెత్త, తుక్కు. 9 అడ్డం ఆంగ్లంలో అదృష్టం, లక్కు. 1 నిలువు బలశాలి, బలవంతుడు. 16 అడ్డం పాడేవాడు తిరగబడ్డాడు, గాయకుడు, తిరగేసి రాయాలి. 17 నిలువు మట్టి పురుగు, కుమ్మర పురుగు. 34 అడ్డం రహస్యం సవ్యంగా వినపడట్లేదు, గుట్టు, తిరగేసి రాయాలి. 31 నిలువు ఈ దుస్తులు శుభకార్యాలలో ఎక్కువ వాడతారు, పట్టు, పట్టు వస్త్రాలు. 31 అడ్డం గౌరవం ప్రతిష్ట లాంటిది, పరువు. 29 నిలువు సాధారణంగా తెలుగువారి పేర్ల చివర ఉండేది, రావు. 28 అడ్డం పాత, పురాతనం. 26 నిలువు కొత్త కాదు పాత. 25 అడ్డం బుడగ ఒక వాద్యం, బూర. 21 అడ్డం ముళ్ళ చెట్టు తిరగేసి కనబడుతోంది, తుమ్మ చెట్టు, తుమ్మ తిరగేసి రాయాలి. 12 నిలువు మొదలు సాధారణంగా పంచాంగాలలో చూస్తాం, లగాయతు. 12 అడ్డం చిరిగిన దిండు, తలగడ, తలగడలో తలాడ వచ్చేసాయి, మిగిలిపోయింది గా.
10 అడ్డం మధ్యలో మయాన. 18 అడ్డం జబ్బు రుజ. 5 నిలువు చెదిరిన మందహాసం చిరునగవులో అన్ని అక్షరాలు వచ్చేసాయి, చీ తప్ప చీ. 14 అడ్డం పాపి డాష్ అని సామెత చిరాయువు. 13 నిలువు మీదికొచ్చిన పోరు యుద్ధం తిరగేసి రాయాలి. 7 నిలువు అన్నంతో పాటు తినే కూర పచ్చడిని ఇలా అంటారు ఆదరువు. 13 అడ్డం అటు నుంచి వ్యతిరేకం విరుద్ధం తిరగేసి రాయాలి. 11 అడ్డం శ్రీకృష్ణుడి సఖి అటు నుంచి రాధ తిరగేసి రాయాలి. 8 నిలువు విశ్రాంతి తలకిందులైంది విరామం తిరగేసి రాయాలి. 6 అడ్డం చెదిరిన తోట ఆరామంలో ఆ మం వచ్చేసాయి, మిగిలిపోయిన అక్షరం రా. 22 నిలువు కుర్చీ ఆసనం. 26 అడ్డం విరేచనాలు పాసనాలు. 15 నిలువు ఒక మేలురకం వరి రాజనాలు. 23 అడ్డం సన్నాయి నాదస్వరం. 20 నిలువు అల తరంగం. 27 అడ్డం ఒక మహానది రివర్స్లో పారుతుంది గంగ తిరగేసి రాయాలి. 24 నిలువు తనలో తాను అనుకోవడం స్వగతం. 30 అడ్డం నెల వేతనం జీతం. 30 నిలువు బతుకు జీవనం. 36 అడ్డం ఈక్వల్ తెలుగులో దొడ్డిదారినెంచుకుంది. తెలుగులో ఈక్వల్ అనగా సమానం తిరగేసి రాయాలి. 33 నిలువు అచ్చు మూస. 32 అడ్డం బలం సత్తువ. 32 నిలువు పేదవారు వాడే ఒక తేలికపాటి లోహం సత్తు.
35 అడ్డం ఆపద విపత్తు. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.